కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ రెండు వేరువేరు ఐడెంటిటీలు కాదు. కాంగ్రెస్ పార్టీ అన్నా రాహుల్ గాంధీ అన్నా ఒకటే. ఈ కాంగ్రెస్ పార్టీ పాము లాంటిది. అబ్బే ఇది మన ఇంట్లో పాము, దీనికి పాలు పోసి పెంచుతున్నాము, మనకి ఏ విధమైన హాని చెయ్యదు అనుకుంటే చాలా పొరపాటు. ఈ కాంగ్రెస్ పార్టీ పాలు పోసిన హిందువులను చాలాసార్లు కరిచింది. కాంగ్రెస్ పార్టీ అనే పాము లోగడ కరిచిన కాట్లు ఎటువంటివంటే ఆ కాట్లు వల్ల ఇప్పటికీ కూడా ఆ రోగంలోంచి భారతదేశం కోలుకోలేదు. ఇప్పుడు కాశ్మీర్లో ఎన్నికలు వచ్చినాయి. ఈ పాము అక్కడ ఏమని చెబుతుందో చూడండి.
आतंकवादियों के समर्थन में एक बार फिर से कांग्रेस पार्टी सामने आई है।
కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇంకోసారి ఉగ్రవాదులను భుజాన వేసుకొని ముందుకు వస్తుంది.
ये कहना है कांग्रेस पार्टी के एक लीडर का कि जो लोग एनकाउंटर में मारे जाते हैं उन लोगों को एक एक करोड़ रुपया दिया जाएगा अगर कांग्रेस पार्टी सत्ता में आएगी।
ఈసారి ఎన్నికలలో గెలిస్తే గనక కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందట? సైనికుల చేతుల్లో చనిపోయిన ఒక్కొక్క ఉగ్రవాది కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తుందట. అది ఎవడబ్బ సొమ్ము అనుకుంటున్నారు? మీ అబ్బ సొమ్మే. ఎవరికి ఇస్తానంటున్నారు? అదేనండి, గోకుల్ చాట్లో మీ ఇంటి పక్కోడు, మీ మేనమామ, వాడెవడో మీ క్లాస్మేటు చనిపోయారు కదా, వాళ్ళను చంపిన వాడు పోలీసు కాల్పుల్లో చనిపోయాడు, వాడికి కోటి రూపాయలు ఇస్తారు. మరి చనిపోయిన మీ పక్కింటి వాడి మేనమామ సంగతి ఏంటి? ఏడిశాడు, వాడు హిందూ, వాడిని ఎవడు పట్టించుకోనక్కర్లేదు.
आएगी। और उन्होंने ये भी कहा है कि कांग्रेस पार्टी के सत्ता में आने के बाद वो जो है जेलों में बंद लोगों को भी छोड़ देंगे।
జైల్లో ఉన్న వారి అందరినీ విడుదల చేస్తారట. మరి కొంతమంది కాశ్మీరీ ఉగ్రవాదులు యూపీ జైళ్లలో కూడా ఉన్నారు. మరి వాళ్ళ విడుదల గురించి యోగీజీతో డిస్కస్ చేస్తారా? అది కూడా ప్రామిస్ చేయాలి కదా. ఇప్పుడు ఈ పాత్రికేయుడు చెప్పింది మనం ఎందుకు నమ్మాలి? వీడు బీజేపీ మనిషి అయ్యి ఉండొచ్చు కదా. కాబట్టి కాంగ్రెస్ నాయకుడే ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దామా?
हम चाहते हैं कि अगर यहाँ कांग्रेस की सरकार बनी तो यहाँ पर जो खून खराबा करा रही है भारतीय जनता पार्टी, उसका अंत होगा।
మీకు తెలుసు కదా, మన కాంగ్రెస్ పార్టీ వస్తుంది, దీంతో బీజేపీ ప్రభుత్వం అంతమైపోతుంది, అది జరుగుతున్న రక్తపాతం కూడా ఆగిపోతుంది. కాశ్మీర్లో బీజేపీ రక్తపాతం చేస్తుందంట. అంటే కాశ్మీర్లో ఎన్నికలు దగ్గరికి వచ్చాయి కదండి, అది హడావుడి.
और जो लोग इसमें मारे गए हमारे आतंकवाद के नाम पे जेलों में बंद है, इन्हें सबको जेलों से छुड़ाया जाएगा।
హిందువులను చంపి జైల్లో ఉన్న ఉగ్రవాదులు అందరినీ విడుదల చేస్తాం.
आतंकवाद में मारे गए लोगों को एक एक करोड़ रुपए का मुआवजा मिलेगा।
చనిపోయిన ఉగ్రవాదులందరికీ ఒక్కొక్క కోటి రూపాయల చొప్పున లభిస్తుంది.
जब बुलंदशहर के अंदर सुमित को उनको बजरंग दल के आतंकवादियों को, आर एस एस के आतंकवादियों को, भाजपा के आतंकवादियों को मुआवजा मिल सकता है, तो कश्मीर में मारे गए निर्दोष लोगों को मुआवजा क्यों नहीं मिलेगा?
ముందు చెప్పిన పేరేంటి? ఉద్దమ్ షహర్కు చెందిన సుమిత్ అనే వ్యక్తి, అతన్ని చంపుతారట. బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఆ సభ్యులందరినీ తీసి జైల్లో వేస్తారట ముందు.
उन्हें जेलों से रिहा किया जाएगा। कांग्रेस की सरकार आई तो कांग्रेस की सरकार आई तो माइनॉरिटी कमीशन यहाँ पर लागू किया जाएगा। जिन लोगों ने ये कत्ल गारत फौज को, को आदेश देकर कराए हैं, निर्दोष लोगों को मरवाया है, वो कितना बड़ा नेता क्यों ना हो भारतीय जनता पार्टी का, उसे फांसी की सजा दिलाई जाएगी।
అట్లా జైల్లో పెట్టిన వాళ్ళందరి మీద ఒక ప్రత్యేక కమిషన్ వేసి రిపోర్టు తెచ్చుకుని వాళ్ళందరికీ ఉరిశిక్ష విధిస్తారట. భారతీయ జనతా పార్టీ వాళ్ళకి, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి, బజరంగ్ దళ్ వారికి.
नया कानून बनाया जाएगा और उन्हें फांसियों पर लटकाया जाएगा ऐसे भाजपा नेताओं को।
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గనక అటువంటి చట్టాలు చేస్తారట. ప్రజలను, సైనికులను చంపే కార్యక్రమంలో చనిపోయిన ఉగ్రవాదుల కుటుంబాలకు కోటి రూపాయలు ఇస్తారట. ప్రజలను, సైనికులను చంపడానికి ప్రయత్నిస్తూ దొరికిపోయి జైళ్లలో ఉన్న ఉగ్రవాదులను బయటకు తీసుకువస్తారట. మరి కాశ్మీర్లో అంత మంచి ప్రభుత్వాన్ని తెస్తాను అని ప్రామిస్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఖర్చులకు డబ్బులు ఎక్కడొస్తాయి? తలకో వెయ్యి రూపాయలు చందా మనము కాంగ్రెస్ పార్టీకి ఇద్దాం, ఓకేనా? బాబు ఏక నంబరి బేటా దస్ నెంబరి. ఏదో సినిమాలో సునీల్ అన్నాడు గుర్తుందా? నో డౌట్, బేటా దస్ నెంబరియే, రాహుల్ గాంధీ దస్ నెంబరియే కదా. అలాగైతే రాజీవ్ గాంధీ ఏక నెంబరీ అంటారా? ఏమో మీరే చెప్పాలి. ఒకసారి ఈ ప్రశ్న, దానికి ఆయన ఇచ్చిన జవాబు చూడండి. ఇది ఎప్పుడో రేడియోలో వచ్చిన ఇంటర్వ్యూలోని ముక్క.
हम जापान जैसी तरक्की ना कर पाए राजीव जी, लेकिन ये क्या ज़रूरी नहीं है कि गाँव में कम से कम ऐसी व्यवस्था हो कि लोगों को पीने का साफ पानी मिल सके, ऐसी व्यवस्था हो कि गाँवों तक बिजली पहुंच सके?
ఇది ప్రశ్న. ప్రశ్న ఏమిటో మీకు అర్థమైంది కదా. గ్రామాలకు తాగునీరు, విద్యుత్ సరఫరా ఈ రెండు అందించాలి కదా అని అడుగుతున్నారు. దానికి మన రాహుల్ వించి గారి తండ్రి ఏమంటున్నారో ఒకసారి చూడండి.
हाँ, ये बिल्कुल ठीक बात है। बिजली तो बहुत हद तक पहुंच गई है। पीने का पानी लोग चाहते नहीं हैं। लोग चाहते हैं कि ऐसी छोटी छोटी स्कीम्स नहीं लगाए जाएं गांव वाले।
जी।
वो चाहते हैं इसके बदले एक बड़ी फैक्ट्री लग जाए।
అవునండి, మీరు చెప్పింది నిజమే. విద్యుత్ అంటారా, ఏదో కష్టపడి తీసుకెడుతున్నాం, కానీ అక్కడి ప్రజలు తాగునీటి గురించి ఏ విధంగానూ అడగట్లేదు. తాగడానికి మంచి నీరు అన్నది చాలా చిన్న విషయం. ఇటువంటి చిన్న చిన్న విషయాలను వాళ్ళు పట్టించుకోరు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తమ గ్రామాలలోకి రావాలని కోరుకుంటున్నారు అని రాహుల్ గాంధీ గారి తండ్రి గారు రాజీవ్ గాంధీ గారు చెప్పారు. మిత్రులారా, ఇక్కడ మనం ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. రాజీవ్ గాంధీ గారు పాలించే రోజుల్లో స్త్రీలు, గ్రామాలలోని స్త్రీలు ఐదు ఆరు కిలోమీటర్లు నడిచి ఎక్కడికో వెళ్ళి నీటి గుంటలలోంచి నీరు కుండలలో పట్టుకొని ఇళ్లకు తెచ్చుకునేవారు. గుంటలలో పట్టుకునే నీరు అంటే గనక దాంట్లో మట్టి ఎలాగుంటుందో మీకు తెలుసు కదా. అటువంటి దుర్భర పరిస్థితుల్లో ఉన్న ప్రజలు అబ్బెబ్బే మాకు నీళ్ళు వద్దండి, మీరు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టుకోవాలి, మీరు కోట్లు కోట్లు సంపాదించుకోవాలి అని వాళ్ళను అభ్యర్థించేవారట. మిత్రులారా, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ అని, స్వాతంత్రం తెచ్చిన కుటుంబం అని మన తల్లిదండ్రులు ఈ రాక్షస హృదయాలను దేవుడులా కీర్తించి పూజించేవారు. వీళ్ళు మనకేదో చేస్తారని ఓట్లు వేసి గెలిపించుకుంటే ఆయన ఏమన్నాడు? అబ్బెబ్బే తాగే నీళ్లు లాంటి చిన్న చిన్న కోరికలు వాళ్లకు లేవు అని చెబుతున్నాడు, వాళ్ళు అడగట్లేదు అంటున్నాడు. అక్కడ ఉన్న ప్రజలకు తాగడానికి గుక్కెడు నీళ్లు ఇవ్వరట, కానీ అక్కడ ఫ్యాక్టరీలు నిర్మించి లబ్ధి పొందుతారట, పొందేశారు. ఇక్కడ మనమేం చేసాం? తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారి మీద అలిగి ఈ నకిలీ గాంధీ గారి పార్టీ, రాహుల్ విన్సీ గారి పార్టీకి ఓటేసి రేవంత్ గారిని ముఖ్యమంత్రిని చేశాం. దానికి ఫలితంగా ఈ కాంగ్రెస్ పార్టీ కాశ్మీర్లో మనకేమిస్తానంటుంది? ఇక్కడ లుంబిని పార్కులోను గోకుల్ చాట్లోను బాంబులు పెట్టి పేల్చిన వాళ్లకు కోటేసి రూపాయల చొప్పున అప్పచెబుతానంటుంది. ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు, ఆయన పార్టీ, వారి మిత్రులు వక్కుపు జోలికి బీజేపీ వస్తే గనక తొక్క తీస్తాము అని పార్లమెంటులోనే వార్నింగ్ ఇచ్చాయి. ఇక్కడ గత డెబ్బై ఐదేళ్లగా హిందువులను చంపిన వారికి కోటి రూపాయల చొప్పున ఇస్తామంటున్నాయి. అట్లా చంపిన వారు జైల్లో ఉంటే వారిని బయటకు తెస్తున్నాము అంటున్నాయి. కానీ దేశంలోని అన్ని ప్రాంతాలలోని హిందువులు కూడా తమ జీరో సిక్స్టీన్ ఎంఎం రాడ్డులు దింపిన కాంగ్రెస్కే ఓట్లు వేస్తాము అంటున్నాయి. లేకపోతే పోయిన పార్లమెంటులో కంటే రెట్టింపు సీట్లు వాళ్లకు ఎట్లా వస్తాయండి? ఇంత పబ్లిక్గా మీకు నేను ద్రోహం చేస్తాను అని ఆ పార్టీ చెబుతున్న ఆ పార్టీనే గెలిపించారు అంటే వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు. వాళ్ళనే చెక్కులర్లు అంటారు. మీరు చెక్కులర్లుగానే ఉండండి, మిమ్మల్ని ఎవడైతే పొడుస్తాను అని అంటున్నాడో వాడి కాళ్ళకు మొక్కండి, వాడి మెడలో దండలు వెయ్యండి. ఇప్పుడు నేను చెప్పిన సమాచారం మీరు నమ్మినా నమ్మకపోయినా, నేను చేసిన కామెంట్లు మీకు నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా ఆ విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఈ విషయంలో మీరు నాకు ఏదైనా సాయం చేయాలి అనుకుంటే కనుక ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేసి అవసరమైతే వాళ్ళతో ఫోన్లో మాట్లాడి అయినా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి. ఉంటాను, నమస్కారం. మతోన్మాదంపై రామబాణం.